అందరికీ నమస్కారం. నా పేరు సత్యనారాయణ. నేను టీఎన్టీయూసీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. పాడేరులో మెడికల్ కాలేజీకి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిర్మాణ పనులు జరగడం లేదు అని చెప్పి సోషల్ మీడియాలో ఒక వ్యక్తి ఆ కాలేజీ కన్స్ట్రక్షన్ జరుగుతున్న ఫోటోలు పెట్టి ప్రచారం చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి ఆ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టిన వ్యక్తి ఏ పార్టీ ఎవరో నాకు తెలియదు. అతనికి నేను చెప్పేది ఒకటే, కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు ఎప్పుడు వెళ్ళదు. అలాంటి నీచ సంస్కృతి తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి ఎప్పుడు లేదు అని కూడా సవినయంగా మనవి చేసుకుంటున్నాను. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు, స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టారు. ఆరోగ్యశ్రీ పథకం అనేది రాజశేఖర రెడ్డి గారికి చాలా పేరు వచ్చింది. ఆ తర్వాత 2014లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ పథకానికి ఎక్కడా కూడా నిధులు తగ్గించిన సందర్భం లేదు. రాజశేఖర్ రెడ్డి గారు పెట్టిన తర్వాత, ఆ తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు రోసీ గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు వాటిని ఆరోగ్యశ్రీ పథకానికి పూర్తిగా నిధులు ఇచ్చి సహకరించారు. ఆ తర్వాత 2014లో గౌరవనీయులు మానేసి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, తెలుగుదేశం పార్టీ ఏర్పడిన తర్వాత ఆరోగ్యశ్రీ పథకానికి పూర్తిగా నిధులు ఇచ్చిన చరిత్ర తెలుగుదేశం పార్టీది. రాజశేఖర్ రెడ్డి గారు కొన్ని ప్రారంభించారు పనులు, అవి ఏవి కూడా ఆగలేదు. అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి టైంలోనే అమరావతిని ఆపారు, చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేశారని ఆ రోజు ప్రతిపక్ష నేతగా అసెంబ్లీలో ఉండి అమరావతి క్యాపిటల్గా ఒప్పుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత రాజధాని మార్చుతానని చెప్పి ప్రేలాపనలు చేశారు తప్పక తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా అలాంటి పనులు చేయదు. ఆరోగ్యశ్రీ పథకం కాదు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ పథకానికి నిధులు తగ్గించారు. కొన్ని హాస్పిటల్స్లో, అపోలో లాంటి హాస్పిటల్స్లో ఆరోగ్యశ్రీకి నిధులు ఇవ్వని చరిత్ర. ఆరోగ్యశ్రీకి నిధులు ఆపితే ఆ డబ్బులు, ఆ బిల్లులు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చెల్లించిన సందర్భాలు అనేకం ఉన్నాయి, మీరు గుర్తు చేసుకోండి. అంతేగాని కూటమి ప్రభుత్వం అభివృద్ధిలో, సంక్షేమంలో ఎప్పుడూ కూడా ప్రజల మద్దతుతోనే ఉంటుంది, ప్రజలకు సహకారం అందిస్తూనే ఉంటుంది. ఎవరు ప్రారంభించినా మంచి పథకాలు అవి తిరిగి మొదలవుతూనే ఉంటాయి తప్ప విధ్వంసం, అరాచకం ఎప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉండవు. ప్రజావేదికను కూల్చి అరాచకం సృష్టించిన మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాగా అలాంటి ఆలోచనతో తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్ళవు అని కూడా సవినయంగా మనం చేసుకుంటున్నాం. అదేవిధంగా మీరు 10 కాలేజీలు మేము కట్టించాం, మేము 10 కాలేజీలు కట్టించామంటున్నారు. మీరు 10 కాలేజీలు పూర్తిగా కన్స్ట్రక్షన్ జరగలేదు, వాటికి పూర్తిగా మీరు నిధులు ఇవ్వలేదు. పాడేరులో మెడికల్ కాలేజీ దానికి సంబంధించి ఏమున్నాయో, ఎలా ఉన్నాయో, ఆగిందో లేదో, నిధులు కేటాయించడంలో కూడా ఒక్కోసారి ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. ఒక 3 నెలలు 6 నెలలు ఉండొచ్చు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది, ఒక 6 నెలలు 6 నెలలు అయితే కనీసం ఏం జరిగింది, ఆ 5 ఏళ్ల విధ్వంస పరిపాలనలో ఏం జరిగింది అనేది తెలుసుకునే లోపే ఒక 6 నెలలు పట్టింది. ఇప్పుడు ఈ సంవత్సరం లోపు నిధులు ఎలా సెట్ చేసుకోవాలనే దానిలో కూడా ఉన్నారు. కూటమి ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి ఆగదు, సంక్షేమం ఆగదు, పక్షపాతం ఉండదు. నిజాయితీగా, నిబద్ధతతో, నైతిక విలువలతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. మీరు ఇలాంటి పోస్టులు, ఇలాంటి ఏదో ప్రభుత్వం మీద అసత్య ప్రచారాలు చేయాలని మీరు పోస్టులు పెడితే వాటిని ప్రజలు హర్షించరని కూడా సవినయంగా మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా మీరు అమరావతిలో నీళ్లున్నాయి, ఏదేదో ప్రచారాలు చేస్తున్నారు, ఇవన్నీ కూడా మీకు తిరిగి చెడు చేస్తాయని సవినయంగా మనవి చేసుకుంటున్నాను. మీరు ఒక పోస్టులు పెట్టేటప్పుడు మీరు ఏదో కూటమి ప్రభుత్వం పైన అసత్య ప్రచారాలు చేయాలనేది ఒక లక్ష్యంగా పనిచేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. తప్పులుంటే మీరు గౌరవప్రదంగా తెలియజేయండి, తప్పులేదు. కానీ అసత్య ప్రచారాలు చేస్తే వాటి ఫలితం వేరేగా ఉంటుందని కూడా సవినయంగా మనవి చేసుకుంటున్నాను. నమస్తే.